యాదవ కుల కులానికి సంబంధించిన రోజు మీరు అంటారు కదా, నిజానిజాలు తెలుసుకోవడానికి ఎక్కడైతే ఆ భూమి దగ్గర సైట్ దగ్గరికి రండి, మాట్లాడదాం, ప్రెస్ మీట్ పంచాయతీ చేద్దామా, ఇంకెవరినా తీసుకొస్తాం, ఎవరిది న్యాయం ఎవరిది అన్యాయం అని చూడండి. ఇంకో విషయం ఏంది, త్రీ not seven section కింద కేసు బుక్ అయింది. ఏమని ఆ కత్తులు తలవార్లు తీసుకొని వచ్చారు. ఆ వీడియోలు ఉన్నాయండి, ఏడ కత్తులు వాడినట్లు కట్టెలు వాడినట్లు లేదు. ఇతన్ని అడ్డంగా తిడితే అమ్మ నాన్న తిడితే వాళ్ళు కొట్టిండు, అది వాస్తవం. త్రీ not seven section కత్తులతో ఉన్న వాళ్ళతో తీసుకొని కారం పొడవసి కొట్టి అని చెప్పి అది కాదు. ఇంకో విషయం ఏంది, స్థానికంగా ఉండే ఈ రమేష్ నాయకు రాజకీయం నలభై ఏళ్ళకెళ్ళి ఆయన భూమి గుర్తుకు రాలేదు. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయినాక ఈయన భూమి ఉందని ఆయన గుర్తుకొచ్చింది. ఈయన కబ్జా చేస్తుంటారని అందరికీ తెలుసు. ఈ రాముల నాయకు న్యాయం అంటే అని చెప్తుంటే పెద్ద మనుషులు పిలిస్తే ఈయన రాడు రమేష్ నాయక్. కేసు చేయండి, రౌడీ షీట్ ఓపెన్ చేయండి, మేము రౌడీలము రౌడీ షీటర్లం కాదు సార్, తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా డిమాండ్ ఏంటంటే అక్కడ జరిగే మా కేసులన్నీ తెలుసుకొని ఆ త్రీ not seven section మా అవన్నీ సెక్షన్లు తీసేసి మేము న్యాయపరంగా చేసినాం. అవతల వాళ్ళు ఎవరున్నారో అవి తెలుసుకొని స్థానికంగా భూమి ఎవరిదో వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళ పైన మీద చట్టపరంగా కేసు చేయండి. మా పైన కేసు ఎట్లా చేస్తుండ్రు, అవతల వాళ్ళకి కబ్జా చేస్తుండు, దాడి చేసిండు, వాళ్ళ మీద కేసు చేయాలి.
తన అధికారం ఉంది, తనకు అధికారం వచ్చి అధికారంలో వచ్చిన కనుక అని అడ్డదారి ఆలోచనతోన ఈ రేఖ నాయకు ఏదైతే పోడు భూమి కాస్తు చేస్తున్నానో నలభై సంవత్సరాల నుండి ఆ భూమిలో ఇతను రాత్రి రాత్రి జొన్నలు వేయడం జరిగింది. ఆ విషయంలో ఎంక్వైరీకి వచ్చిన పోలీసుల ముందల ఈ యాదయ్య ఏదైతున్నాడో నదిపేటదే తను చూ తను దాదాపుగా నలభై సంవత్సరాలు ఉంటాయి. దాదాపు నేను ఇరవై సంవత్సరాల నుండి చూస్తున్నా రేఖ నాయకే అతలా కాస్తు చేస్తున్నాడు అనే సాక్ష్యం చెప్పడానికి పోయిన కారణంగా ఆయన అమ్మనాభూతులు తిట్టి రెచ్చగొట్టే మాటలు మాట్లాడి తన మీద దాడికి దిగితే తను కూడా తిరిగి దాడి చేసేయడం తప్ప మిగతా ఏం లేదు. ఆయన రౌడీ కాదు, రౌడీ సీటర్ కాడు. తన ఏదో తన తన బతుకు తను బతుకుటో తన ఇలాంటి రౌడీయిజం కూడా ఎప్పుడు చేయలేదు. కాకపోతే ఈ రాజకీయ కోణం నుండి ఈ ఆదాయం మీద ఈ ఎస్టీ యాక్ట్ కింద కేసు పెట్టడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఎప్పుడు కూడా ఎస్టీలు కానీ అక్కడ ఉన్న బీసీలు కానీ యాదవ జాతి అక్కడ ఎక్కువ శాతం ఉంటారు తాండ పక్కల, వాళ్ళు ఎప్పుడు కూడా అన్యోన్యంగా అన్నదమ్ములాగా కలిసిమెలిసి ఉండేటోళ్ళు. ఒక రెండు మూడు కుటుంబాలు కక్షాపూరితంగా ఈ రాజకీయ కుట్రతో యాదాయమైన కేసు పెట్టడం జరిగింది. అది సరైన పద్ధతి కాదు. ఆయనకు ఖచ్చితంగా ఆయనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తాం. యాదవ సామాజిక వర్గాన్ని అంతా ఏకం చేసి ఏడికైనా పోరాటం చేస్తామని ఈ మీడియా ముందు మేము చెప్ కాకపోతే ఇక్కడనే లోకల్గా మాట్లాడుకున్నామన్న విషయంలో సాక్ష్యాలు బీసీలు సాక్ష్యం చెప్పకూడదా? చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏమన్నా అన్యాయం జరుగుతుంటే సాక్ష్యం అన్యాయం జరగదాన్ని ఎదిరించకూడదా? ఆ ఎదిరించే క్రమంలో అది వాస్తవం చెప్పే క్రమంలోనే యాదాయమైన కేసు పెట్టడం జరిగింది. అది అక్షర సత్యము.
రెవెన్యూ భూమి విషయం కదా, రెవెన్యూ
రెవెన్యూ అధికారులే తప్పిదం చేసిండ్రు, రెవెన్యూ అధికారులే తప్పిదం చేసిండ్రు. నలభై సంవత్సరాలు ఉన్న ఆయనకు కాస్తు రాయకుండా ఆయనకి ఎట్లా పహనీలు ఇస్తాడు? వాళ్ళు పెట్టిన శిక్ష అని కూడా అనుకున్నాను. ఇప్పుడు ఆయనకు పహనీలు ఇచ్చిండని అని వినికిడి ఉంది, అది నిజమా తెలియదు. అది వాస్తవాలు చేయాలంటే రెవెన్యూలో కూడా వాళ్ళు సో రెవెన్యూలను కూడా మనం ఏదో నిజాలు తెలుసుకోవాల్సి వస్తుంది అందులో కూడా. కానీ వాస్తవానికి పహనీలు తయారు తయారు చేసుకున్నారనేది అధికార పార్టీని అడ్డం పెట్టుకుని పహనీలు తయారు చేసుకున్నారు అనేది వినికిడి ఉంది. అది నిజమెంత తెలియదు కానీ వాస్తవాలు అయితే రేఖనాయక్ కుటుంబం చేసిన భూమి అది. మా వెనకవేలరా కూడా వచ్చింది, మేము కూడా అక్కడ పోయినాం, పంచాయతీలకు పోయినాం, చాలామంది అన్నారు రేఖనాయకే ఆ భూమిని నలభై సంవత్సరాల నుండి కూడా కాస్తులు ఉన్నాడు అనేది అది వాస్తవం. అది ఈ యాదాయం ఒక్కటే కాదు, చాలామంది కూడా అది ఆ వాస్తవాలు చెప్పడానికి ముందరికి రాలే. యాదాయం ముందరికి చేసిన కేసులు ఇరకబెట్టింది. ఏది బీసీ వర్గం అయినందుకు యాదవులు కూడా చాలామంది నెంబడేసుకొని తనకు న్యాయపరంగానే పోరాటం చేస్తారు. రాజకీయంగా కూడా చాలామందిని ముందరికి తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. యాదవులని తక్కువ చేసి ఇట్లా కేసులు పెట్టడం కరెక్ట్ కాదు. గతంలో కూడా చాలా కేసులు పెట్టినారు. ఇప్పుడు కూడా మాకు మా యాదవ సామాజిక వర్గాన్ని పూర్తి చులకన చేసి మా మీద కేసులు బనాయించడం కరెక్ట్ కాదని నేను.